మీరు పడుతున్న కష్టాలు చూశాం అందుకే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు కలిసి బాబు సూపర్ సిక్స్ ప్రకటించడం జరిగింది మనం అధికారంలోకి వచ్చిన వెంటనే ఇక స్కూల్కి వెళ్లే ప్రతి విద్యార్థి తల్లిదండ్రులకి ప్రతి సంవత్సరం పదిహేను వేల రూపాయలు మన ప్రభుత్వం ఇస్తుంది పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు నిండిన మహిళలకి ప్రతి నెల పదిహేను వందల రూపాయలు మన ప్రభుత్వం ఇవ్వబోతుంది ప్రతి రైతుకి అండగా నిలబడడానికి ఇరవై వేల రూపాయలు రైతులు కూడా మన ప్రభుత్వం ఇస్తుంది యువతికి ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తాం ఉద్యోగాలు వచ్చే వరకు నిరుద్యోగ యువత యువకులకి ప్రతి నెల మూడు వేల రూపాయలు నిరుద్యోగ వృత్తి కూడా మన ప్రభుత్వం కల్పించబోతుంది ఇంకా ప్రతి ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా మన ప్రభుత్వం ఇవ్వబోతుంది ఇంకా మహిళలకి ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణించే హక్కు కూడా మన ప్రభుత్వం కల్పించబోతుందని ఈ సభాముఖంగా నేను హామీ ఇస్తున్నాను బాబు సూపర్ సిక్స్ ప్రతి గడపకి తీసుకెళ్లాలని ఈ సభాముఖంగా నేను మిమ్మల్ని కోరుతున్నాను కారణం ఏంటంటే రేపు మన అధికారంలోకి వచ్చిన తర్వాత చేసి చూడమ్మా మీ ఇంటికి వచ్చాము ఆనాడు మీ క్యాలర్ ఇచ్చాము ఆరు హామీలు నిలబెట్టుతున్న పార్టీ తెలుగుదేశం జనసేన పార్టీ చెప్పారు